పులివెందుల రూరల్ జెడ్పీటీసీ స్థానానికి ఈ నెల అనగా 12 ఆగస్టు 2025 తేదీన జరగనున్న జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తుమ్మల హేమంత్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ ఇవాళ పులివెందుల మండల అచ్చివెల్లి గ్రామంలో వైఎస్ఆర్ కడప జిల్లా పార్లమెంట్ సభ్యుడు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డితో కలిసి ప్రచారం నిర్వహించిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
జెడ్పీటీసీ మహేష్ ఉన్నాడు కదా, చనిపోయినాడు, ఆయన కొడుకు తండ్రి చనిపోయిన కొడుకు పెట్టినాడు. ఈయన మీద అభిమానం పెట్టండి, జగన్ మీద అభిమానం పెట్టండి.
సరే.